Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మార్షల్ ఆర్ట్స్ సాధన వలన ఆత్మరక్షణ మెలుకువలు నేర్చుకోవడంతో పాటు మెండైన ఆరోగ్యం కూడా మన సొంతమవుతుందని ఊటుకూరు ఎంపీటీసీ నాగచంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ద్రోణాచార్య మార్షల్ ఆర్ట్స్ అకాడమీ క్రీడాకారులు చౌడవరం చరణ్ కుమార్, కె గంగారాములు బ్లాక్ బెల్ట్ సాధించిన సందర్భంగా ఆదివారం జీఎంసీ క్లబ్ ప్రాంగణంలో క్రీడాకారులను ఆలయ శాలువలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు.
ద్రోణాచార్య మార్షల్ అకాడమీ తరపున బ్లాక్ బెల్ట్ సాధించిన మన చరణు, గంగారం వీళ్ళిద్దరికీ మా హృదయపూర్వక అభినందనలు. బ్లాక్ బెల్ట్ సాధించి కొరియా నుంచి సర్టిఫికెట్ సాధించడం జరిగింది. వీళ్ళు ఇదే విధంగా వీళ్ళు పై స్థాయికి పోయి ఎంతో ఆదర్శవంతులై తోటి విద్యార్థులకు ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన రాజంపేట పట్టణంలో ద్రోణాచార్య అకాడమీ మాస్టర్ సునీల్ గారుకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మన రాజంపేటలో ఎంతో కాలంగా చుట్టుపక్కల ప్రజల్లో పిల్లలను ఆదర్శవంతంగా తీర్చిడం జరుగుతుంది. అందువలన వీళ్ళందరినీ అదేవిధంగా మిగిలిన పిల్లల్ని కూడా ఎంతో బాగా అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరికి అదేవిధంగా బ్లాక్ బెల్ట్ సాధించాలని కోరుకుంటూ.
Good morning, everybody. In this occasion, I would like to speak a few words about Dronacharya Martial Academy, which is established in Rajampet. Actually, who got the black belt now, Charan and Gangaram Master, I would like to, on behalf of this Dronacharya Academy Award, I would like to appreciate them especially.
ఈరోజు చరణ్ మన కొండలోపల్లి వాసి అయినందున బ్లాక్ బెల్ట్ సాధించి మన రాజంపేటకు అలాగే కొండలోపల్లికి బ్లాక్ బెల్ట్ సాధించి తేవడం జరిగింది. దీనికి నేను నా తరపున, మా కొండలోపల్లి తరపున ఎంతో గర్వకారణంగా ఉంది. ఇంకా ఎన్నో బెల్టులు సాధించి పై స్థాయికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.